Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని. గండిలో కామన్ హాల్ అయితే మాకు ఇచ్చారండి.
రాండి, వాళ్ళు పైకి ఎక్కుతారు అంతే కదా, మనం రూమ్ కాడికన్నా పోతాం అంతే.
మేమైతే అందరం కూడా పైకి ఎక్కేసి వచ్చేస్తున్నాము.
ఫుడ్ అయితే బాగుంది, అది రసమన్నము, పప్పన్నం, స్వీట్. అది నేను తినను కదా స్వీట్. ఆ పక్క రూమ్ అది, ఈ పక్క పెద్ద, ఇది కామను, ఇది పెద్ద, ఇవన్నీ ఇదే. రమ ఉత్సాహనే మంచం ఎక్కింది. ఏమిది? బ్యాగులే వాళ్ళు ఇచ్చినది.
లావణ్య దగ్గర ఉంది నా బ్యాగ్. నా బ్యాగ్ నీ దగ్గర ఉంది కదా.
ఏ లక్ష్మక్క, నీకు బెడ్ దొరకలేదా? అయ్యో, ఎంతమంది వస్తారు అది చిన్న బెడ్లో. ఇది మా బెడ్. రా శైలా, ఎక్కువ శైలా, మనం పడతాంలే, మనం బక్కొల్లాం, మనం బ మేము బక్కొల్లాం పడతాము. ఇక్కడ రెడీ కాకోకుండా కూర్చొని మనకొని దొల్లుతారు. రెండు కల్లా రెడీ గారి, కోలాటం ఉంది, మొదలవుతుంది సారు. ఇప్పుడు వాష్ వాష్రూమ్కి వెళ్ళిపోయి స్నానాలు చేసుకునేటోళ్ళు, ముఖాలు కడుక్కునేటోళ్ళు కడుక్కొని శారీలు కట్టేసుకోండి. Hi friends, welcome back to our channel. నేను మీ తరుణి. కోలాటం ప్రోగ్రామ్కి అయితే రెడీ అయిపోయినారు మా వాళ్ళు. మరి వాళ్ళు మిగతా వాళ్ళు రాండి రాండి, మనం పోదాం రాండి.
మా సుబ్బలక్ష్మక్కైతే పొద్దుటాల నుంచి నాతో మాట్లాడలేదండి, అలిగింది. ఎందుకంటే మేము తోటలోకి వెళ్ళాం కదా, వాళ్ళ వెహికల్ అయితే తోటలోకి రాలేదండి, వాళ్ళు మాకన్నా ముందే వెళ్ళిపోయారు. శ్రావణ శనివారం చిట్ట చివరి వారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులైతే వచ్చేసారండి. ఈసారి శ్రావణ మాసం నాలుగు వారాలు వచ్చిందండి, అందుకు అధిక సంఖ్యలో భక్తులైతే వచ్చారు. మా కల్లూరు విద్యార్థిని విద్యార్థులు కూడా వచ్చేసారు. మా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. అందరం కలిసి కోలాటం నృత్య ప్రదర్శన అయితే ప్రారంభించబోతున్నామండి. మా ఈ కోలాట నృత్య ప్రదర్శన మొదలుపెట్టి నేటి దసరా పండగకైతే సెవెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అవుతుందండి. సెలబ్రేషన్స్ కూడా రెడీ అవుతున్నాము. మరి తొందరలోనే ఆ వీడియో కూడా మీ ముందుకైతే తెచ్చేస్తాను.
అలాగే మా కోలాట నృత్య ప్రదర్శన ఆలోచన ఎలా వచ్చిందో కూడా వారిని కూడా పరిచయం చేస్తానండి. ప్రజెంట్ అయితే ఈ గండి కోలాట ప్రోగ్రాంలో మా వాళ్ళనందరినీ చూసి చక్కగా ఆనందించి ఈ గండి శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులు తప్పకుండా పొందండి. స్వామివారి ఆశీస్సులుగా తొలకరి చినుకులు అయితే పడుతున్నాయండి. అలాగే మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, మా శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం బ్యాచ్ ఇద్దరం కలిసి కూడా ఈ కోలాట నృత్య ప్రదర్శనని కొనసాగిస్తున్నాం. అలాగే మాతో పాటు వీక్షించే భక్త జనం కూడా తండోపతండాలుగా వీక్షిస్తూనే ఉన్నారండి. ఎక్కడికి కదలుకోకుండా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగానే మా కోలాట ప్రదర్శన అయితే జరిగింది. అలాగే ఇంతలోనే స్వామివారి మెరవన అయితే వచ్చేసింది. స్వామివారిని కూడా దర్శించుకున్నాము. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.